కూటమి ఇచ్చినటువంటి హామీల్లో కొన్ని నిలబెట్టుకోలేకపోవటము, కొన్ని అబద్ధాలాడటం వాస్తవమే, ఒప్పుకుంటాను. అయినా కూడా ప్రజలు అంగీకరిస్తున్నారు, సైలెంట్గా ఉంటున్నారు అంటే మీ మీద వ్యతిరేకత ఇంకా పోలేదని అనుకోవాలా అంబటి రాంబాబు గారు?
సార్
లేకపోతే కనుక ఈ ప్రభుత్వాలు ఇలాగే ఉంటాయిలే అని చెప్పి ప్రజలు సైలెంట్గా ఉండిపోయారా?
అంగీకరిస్తారు అనేది ఇప్పుడు తెలిసేటటువంటి అంశం కాదు. లేదు తిరగబడలేదు అనేది కూడా ఇప్పుడు అంశం కాదు. అసలు తిరగబడే ప్రశ్నే లేదు. ప్రజలు ఇప్పుడు కూడా పెద్దగా తిరగబడే స్వభావంలో లేరు. ఇప్పుడు ఇప్పుడు మేము ఉద్యమాలు చేస్తున్నప్పుడు ప్రజలందరూ మాతో పాటు కలిసి వస్తే ఏముంటుంది? ప్రజలు మాతో కలిసి రారు. వాళ్ళు ఏమనుకుంటారు, దూరంగా ఉండి మన డిమాండ్స్ని, మన కోరికల్ని వీరి ద్వారా ప్రతిబింబిస్తున్నాయని సంతోషపడతారు. అందువల్ల ప్రజలు సైలెంట్గా ఉన్నారంటే అంగీకరించడం అనేది కాదు. వీటన్నిటికీ మళ్ళీ ఎప్పుడు మళ్ళీ శాసనసభ ఎన్నికలే తప్ప ఈ లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా దాని కొలబద్దలు కావని నా అభిప్రాయం. సైలెంట్గా ఉన్నారని అనుకోవడం పొరపాటు, తిరగబడలేదని అనుకోవడం కూడా పొరపాటు.
కానీ వైసీపీ సృష్టించిన అరాచకం, విధ్వంసం కన్నా కూడా కూటమి ఒక రేంజ్లో దూసుకెళ్ళిపోతుంది, దానికి నేనే ప్రధానమైనటువంటి ఉదాహరణ అంటున్నారు పవన్ కళ్యాణ్.
ఏంది సార్, ఏంది ఏం అరాచకం ఏంటి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది ఏంటి? చంద్రబాబు నాయుడు గారు చేస్తుంది ఏంటి సార్? ఎంతమంది లోపల పెట్టారండి? అంటే మేమందరం క్రిమినల్సమా? మేమందరం అన్యాయాలు చేసామా? మేమందరం అక్రమాలు చేసామా? మేమందరం లంచగొండలమా? మేమందరం ధనాన్ని సంపాదించుకున్నామా? వైసీపీ కార్యకర్తలందరూ లేదా నాయకులందరూ లిక్కర్ స్కాములు చేశారు, ఏ ఇసుక స్కాములు చేశారు. ఏందండి ఇవన్నీ నాకు అర్థం కాలేదు. రాజకీయాల్లో నేను ఎనభై తొమ్మిది నుంచి రాజకీయాలు ఉన్నాను సార్. నాకన్నా కొద్దిగా ముందు చంద్రబాబు నాయుడు గారు. ఏంటండి నాకు అర్థం కాలేదు. ఈ రాజకీయాల్లో మీరు మమ్మల్ని అందరినీ లోపలేసే కార్యక్రమం చేస్తున్నారు కదా ఇంతమందిని. అదే చంద్రబాబు నాయుడు గారిని లోపలేశారు కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరినీ లోపలేసేస్తారు అని అంటున్నారు కదా. ఇవన్నీ ఏంది? ఇది అరాచకం కదా. అంటే మా పార్టీని తొక్కేయాలన్నా మీరు? అంటే మేము జైల్లో పెడితే భయపడిపోతామనే?
ఏ తప్పు చేయకపోతే ధనుంజయ రెడ్డి గారిని, మిథున్ రెడ్డి గారిని, కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని, పిన్నెల్లి కృష్ణ రామకృష్ణారెడ్డి గారిని వీళ్ళందరినీ జైల్లో ఉత్త పుణ్యానికే తోసేస్తారా?
Hundred percent. Vijaysadhu గారు, మీకు చెప్తున్నా, చూసే ప్రజలకు చెప్తున్నా. ఏమండి, మా ఎమ్మెల్యే గారు ఉన్నాడు, ఎక్స్ఎమ్మెల్యే గారు, అది ఇప్పుడు మీరు చెప్పారు కదా, మా మాచర్ల ఎక్స్ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారు.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు.
ఏంటి సార్ మర్డర్ కేసులు పెట్టారు? ఏ మర్డర్ కేసు సార్ అది? నాకు బాగా తెలుసు. గుండ్లపాడు అనేటువంటి విలేజ్లో రెండు తెలుగుదేశం వర్గాల మధ్య ఘర్షణ జరిగి ప్లాన్ చేసుకుని ఒక తెలుగుదేశం వర్గం మరొక తెలుగుదేశం వర్గాన్ని ఇద్దరిని చంపేస్తే మా రామకృష్ణారెడ్డి గారిని వాళ్ళ బ్రదర్ని పెడతారండి. దీనికి సాక్ష్యం ఎవరు తెలుసా? అక్కడ ఎస్పీ గారే. ఎస్పీ గారు ఇన్సిడెంట్ అవ్వగానే ఏం చెప్పాడు? ఇది రెండు ముఠాల మధ్యన జరిగినటువంటి సంఘటన తప్ప ఇది రాజకీయాలు వైసీపీకి సంబంధం లేదని చెప్పాడు. నువ్వు వెంబటే ఎఫ్ఐఆర్లో ఆయన పేరు పెట్టావే, సుప్రీంకోర్టులో బెయిల్ తెచ్చుకున్నారే, ఇది దీని అరాచకం అంటారా లేకపోతే ఇది చాలా సుపరిపాలన అంటారా సార్ చెప్పండి, నాకు అర్థం కాలేదు. లేకపోతే ధనుంజయ రెడ్డి గారు కానీ కృష్ణమోహన్ రెడ్డి గారు కానీ లిక్కర్లు అమ్మేసి కోట్ల కోట్లు సంపాదించేశారనే అంటే జనం నమ్ముతారా?
ఎన్ని it's all false political vendetta. Chandrababu Naidu గారు రాబోయే కాలంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని తొక్కేస్తే నేను రాజకీయాలు చేయగలుగుతాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటే నేను రాజకీయాలు చేయలేననే భయంతో చేస్తున్నటువంటి పిచ్చి పనులు తప్ప మరొకటి కాదు.